ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం జోగ్గూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు గ్రామస్తులు నిర్ణయించుకున్నారు. సర్పంచ్ పదవి కోసం వేలంపాట నిర్వహించారు. గ్రామంలో సర్పంచ్ పదవి ఎస్టీ మహిళకు రిజర్వేషన్ కావడంతో సైదమ్మ అనే మహిళ 20 లక్షల రూపాయలకు వేలంపాట పాడి పదవి దక్కించుకున్నారు. గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు గ్రామస్తులంతా ఏకమై ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు.
సెంటర్లో ఇక్కడ ఇబ్బంది అవుతుంది. కారు బుల్లెట్ బయట పడి అనేది గుడి డెవలప్మెంట్ కోసమే ఇది, వేలం పాట కాదు ఏం కాదు. ఎందుకంటే
ఎక్కడ స్వామి?
ఇది ఏం మనం మన కాదు కాదు, మనం పేపర్ ఉన్న మనం మాట్లాడితే బాగుండదు.
మీరు మాట్లాడరా? నన్ను ఏమవుతుంది? ఏమీ కనపడతారు ఎప్పుడన్నా?
బయట ఎవరితో అయినా మాట్లాడిపియాలి కానీ, ఎందుకంటే ఏం కాలే. రేపు ఈ నామినేషన్ అయిపోవచ్చు.
జిప్పులు ఫెయిల్ అయితే కొత్త జిప్పులు వేయబడును. బటన్లు కూడా కుట్టబడును.
ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యే వాళ్ళు
ఏం కాదు.
మా జోగుడెం గ్రామం, కామేపల్లి మండలం. మా ఊరి డెవలపింగ్ కోసం అంటే మా ఊరిలో ఆంజనేయ స్వామి గుడి చాలా రోజుల నుండి కొంచెం శిథిలావస్థలో ఉంది. దానికోసం మా ఊరిలో అందరూ ప్రజలు కలిసి, నాయకులు కలిసి ఏకగ్రీవంగా సర్పంచ్ని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ సర్పంచ్ ఎలక్షన్లో 20 లక్షలు ఏకగ్రీవానికి ఇచ్చి మొత్తం డబ్బులు గుడి డెవలప్ కోసమే కట్టాలని, డెవలప్ కోసం గుడి కట్టాలని ఆలోచించి ప్రజలు ఈ నిర్ణయం తీసుకున్నారు.